స్థలం ఉందా ఇంటి దాకా ఉందా ఇల్లు ఇల్లు ఇప్పుడు కలుగు ఇద్దరికి ఎట్లా అనుకుంటా మీరు ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి ఇల్లు ఒకటి ఇచ్చేసి అండి మీరు కట్టుకుంటారు రెండవ తనకు ఆటో ఒకటి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి కొంత డబ్బులు సంపాదించుకుంటారు మీరు కూడా ఆలోచించండి మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే చెప్తారు కలెక్టర్ కూడా నువ్వు కూడా ఇంట్లో కూర్చొని చేయడానికి అవకాశం ఉంటే నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేసి ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవాలి నువ్వు చదువుకోలేదమ్మా నువ్వు

ంగాలు కూడా తీసుకోండి ఎటు చేయాలి నేను చెప్తారా చెప్తా ప్లాన్ చేయాలి ఓకే అమ్మ చూసుకుంటాను మీరు చేస్తా ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్ గా అదే మరి ఆటో ఇప్పిద్దాం చేద్దాం చేద్దాండి అతను సెటిల్ అవుతాడు లైఫ్లో ఏం చేయాలో చూద్దాం కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఉన్నాయా ఏమి లేవు కదా ఎవరు తీసుకోరు కదా ఇవ్వద్దు అండి మంచిదమ్మా